స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ చిత్త ప్రకారం నాయనా ఈ యొక్క ప్రాంతానికి రావడానికి మీరు కృప చూపించినందుకు స్తోత్రాలు. నాయన పెద్ద మునిగల్లో ఉన్నటువంటి హోరేబు ప్రార్థనా మందిరములో నాయన జరుగుతున్న ఉపవాస కూటాలకి మమ్మల్ని కూడా తీసుకొచ్చావు. సంఘ సహోదరులతో కలిసి నాయన ఈ సాగర తీరానికి రావడానికి కృప చూపించావు. నాయనా ఈ ప్రాంత ప్రజలందరినీ యేసు నామములో ఆశీర్వదిస్తున్నా, నీవే దీవించండి. నదిలో వేటాడి చేపలు పట్టుకొని ఆ వృత్తి మీదే జీవిస్తున్న నా సోదరి సోదరులందరి కొరకు ప్రార్థిస్తున్నాను. ఆంధ్ర విడిచి ఈ తెలంగాణ వచ్చారయ్యా, ప్రయాస పడుతున్నారయ్యా. ప్రయాసకు తగిన ఫలితం వారికి కలుగును గాక.
ఆమేన్.
వారిలో ఇంకా రక్షణ లేని వారు రక్షణ పొందుదురుగాక.
ఆమేన్.
రక్షణ పొందిన వారు వాక్యములో వర్ధిల్లుదురుగాక.
ఆమేన్.
ఆత్మ పూర్ణులగుదురుగాక.
ఆమేన్.
ఆత్మ వరములు కలిగి అనేకుల ప్రయోజనం కొరకు నీ మహిమ కొరకు వాడబడుదురుగాక. ఈ ప్రాంతంలో సేవ చేస్తున్న దైవ